నమస్తే, welcome to NVTV 24×7 news channel. Kosigi మండలం అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సిపిఐ కార్యాలయం నందు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండా ఆవిష్కరణ చేసిన ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు ఎం రాజు, జె ప్రకాష్, పి నరసింహులు అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు బి నరసింహులు, రాజు, ప్రకాష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్రం మా జన్మ హక్కు. ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్ల దొరలను తరిమి కొట్టడం కోసం ఆవిర్భవించిన సంఘం ఏఐఎస్ఎఫ్ అని కొనియాడారు. ఆగస్టు 12, 1936 ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బనారస్ విశ్వవిద్యాలయంలో ఆవిర్భవించి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పోరాటం నిర్వహించి నేటికి 90 సంవత్సరాలు కావస్తుందని విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు. విద్యార్థుల హక్కుల కాలరాస్తున్న జీవోలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. విద్యా సంస్థలోకి విద్యార్థి నాయకులు, రాజకీయ పార్టీలు అనుమతులు లేదని తీసుకొచ్చిన జీవోలు ఎవరి కోసం, ఎవరి లబ్ధి కోసమని ప్రశ్నించారు. ప్రభుత్వ విద్యను పరిరక్షించాలని కోరారు. దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వ విద్యను కాషాయకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు.
ఈ ప్రభుత్వాలను శాసించడానికి అవకాశం ఇచ్చింది. అలాంటి పోరాట ప్రతిష్టను నిలదొక్కుంది. ఈ అడుగుజాడలు నడవండని ఉద్యమం నేర్పిన జెండా ఏఐఎస్ఎఫ్ జెండా. భారతదేశమే కాదు, ప్రపంచమంతటా కమ్యూనిజంలో మొదట ఏర్పడిన జెండా ఏఐఎస్ఎఫ్ జెండా. ఈ జెండాల కింద పనిచేసిన అనేక లీడర్లు ఎంతో మంది ప్రజా నాయకులు అయ్యారు, ఉపాధ్యాయులు అయ్యారు, టీచర్లు అయ్యారు, లెక్చరర్లు అయ్యారు, న్యాయ వ్యవస్థలో పనిచేస్తారు, పరిశ్రమల్లో పనిచేస్తారు. ప్రతి పనిచేసే ప్రతి వ్యక్తి నీతికి, న్యాయానికి, సేవాభావానికి అంకితంగా బ్రతుకుతున్నారు అంటే అది నేర్పిందే ఏఐఎస్ఎఫ్ జెండాని నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఏఐఎస్ఎఫ్ అనేది ఏదో
అలుపెరగని పోరాటాలు చేస్తూ ప్రతి ఒక్కరికి విద్యా అభివృద్ధి కోసం విద్యా హక్కు చట్టాలు ఇలాంటివి సక్రమంగా నెరవేర్చాలని అధికారులతో పోరాటాలు చేస్తున్న ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి సంఘం. ఈరోజు భగత్ సింగ్ ధైర్యాన్ని, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ వంటి గొప్ప నాయకుల తెగింపుని, అదేవిధంగా చెగువేరా లాంటి సేవా దృక్పథాన్ని ఈరోజు ఈ మూడింటిని పురుడు పుచ్చుకొని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అవే లక్ష్యాలు సాధనాలుగా ఇప్పటికీ వాటిని దినదినం వాటిని అభివృద్ధి పరుస్తూ వాటి కోసమే అవే లక్ష్యాలుగా వాటిని సాధనాలుగా నేటికి ఈరోజు వాటి పక్షాన పోరాడుతున్న ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి సంఘం. అందుకని ప్రతి ఒక్కరూ ఒక చేత్తో జెండా, ఒక చేత్తో పుస్తకం పట్టుకొని ప్రతి ఒక్క విద్యార్థి
సమైక్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు, ఏఐఎస్ఎఫ్ నాయకులకు, మాజీ నాయకులకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా సమితి పక్షాన విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేశ స్వాతంత్రం కోసం మన ఏఐఎస్ఎఫ్ బ్రిటిష్ వారితో అనేక పర్యాయాల యుద్ధం జరిగి మన ఏఐఎస్ఎఫ్ 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాజధాని మహానగరంలో ఆవిర్భవించి నేటికి 90 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మరి హర్షించదగ్గ విషయం. అలాగే విద్యారంగంలో ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను విద్యను దూరం చేసేలా జీవో నెంబర్ జీవో సర్కిల్ తీసుకొచ్చేసి విద్యార్థులను, విద్యార్థి సంఘ నాయకులను విద్యా వ్యవస్థలోకి నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం ఇది ప్రజాస్వామిక విరుద్ధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. భవిష్యత్తులో విద్యార్థులు మరి యువజన మరి వామపక్ష పార్టీలను అధిక సంఖ్యలో కలుపుకొని జీవో సర్కిల్ను రద్దు చేసేంత వరకు ఉద్యమం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థి మెదడులోకి పాఠ్యం పుస్తకాల్లో మత కల్లోలు సృష్టించడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర పూరుతుంది. ఆ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఏఐఎస్ఎఫ్ నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వాలు విద్యా రంగంలో ఉన్నటువంటి పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. అలాగే మరి డిగ్రీ అడ్మిషన్లు ఇప్పటి వరకు ప్రారంభించకపోవడం సిగ్గుచేటు. ప్రభుత్వాలు వెంటనే స్పందించాలా, మరి డిగ్రీ అడ్మిషన్లు కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నా మన కాడ పాఠశాలలో కాదు, మనమంతా రోడ్ల మీద చదువుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు విద్యార్థిని పట్టించుకోవట్లేదు. కేవలం వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి మనకి డబ్బు వస్తుందా లేదా, ఏ దాంట్లో వస్తుంది డబ్బు అని కేవలం వాళ్ళ స్వార్థం కోసమే చూపించుకొని అప్పుడున్నటువంటి నాయకత్వం వాళ్ళ కడుపులు వాళ్ళ జోబులు నింపుకున్నారు. దానికి వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ పోరాటం చేస్తే ఈరోజు మోడల్ స్కూల్ ఏర్పాటు జరిగింది. ఇలా అనేకమైనటువంటి పోరాటాలు ఈ కోచింగ్ రూపంలో ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. అవినీతి పరులైనటువంటి ఎంఈఓలు సైతం ఇద్దరిని కూడా మనం ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని సస్పెన్షన్ అంతా ఏఐఎస్ఎఫ్ ఉంది. మీరు ఒకసారి ఆలోచించాలా, 89 సంవత్సరాల నుంచి విద్యారంగ సమస్యల కోసం ఏ సంఘం పనిచేస్తుందనేది ఆలోచించాలా. ఈ రోజు మొన్న వచ్చారు, ఎవడో పనికి రాకున్నాడు డిఎస్ఎఫ్ అని. అలాంటి విద్యార్థి సంఘాలు కేవలం మనల్ని కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడానికి ఈ కోచింగ్ మనల్ని వస్తున్నాయి. దాన్ని మీరు గమనించాలా. ఎందుకంటే ఏది చరిత్ర, ఏం చరిత్ర తెలుసుకోకున్నటువంటి వ్యక్తులు ఈరోజు మన దాంట్లోకి వస్తున్నారు. కాబట్టి దయచేసి మీరంతా గమనించి ఈ ఏఐఎస్ఎఫ్ చరిత్ర ఏంటి, ఈ ఏఐఎస్ఎఫ్ ఏ దానికోసం పోరాటం చేసింది అని మీరంతా గమనిస్తే దీని చరిత్ర తెలుస్తుంది. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేసిందని. నేనేమో చెప్పలా, ఓన్లీ కోచింగ్ తోటి రెండు మాటలు చెప్పినా. ఇంకా ఇప్పుడు సమయం అయింది కాబట్టి మీకు ఎక్కువ చెప్పట్లేదు, కానీ మీరు ఆలోచించాలా. ఎందుకంటే ఈ కోచిలోన ఒకే విద్యార్థి సంఘం ఉంది, అది కేవలం అఖిల భారత విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్. ఇది తప్ప ఏ సంఘాలు వచ్చినా కూడా విద్యార్థి సమస్యల కోసం పనిచేయవు. అవి కేవలం ఒక రోజు వచ్చి చుట్టం చూపుగా హాయ్ అని చెప్పేటివి, అది కాదు ఏఐఎస్ఎఫ్. మా ఉన్నప్పుడు 9 క్లాసు 8 క్లాసు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా హాయ్ అని చెప్పింది ఇదే ఏఐఎస్ఎఫ్ జెండా ఈ స్కూల్లో చదివేటప్పుడు. అప్పుడు ఈ ఎక్స్ట్రా రూమ్లు ఏం లేకుండా అలాంటి ఉన్నటువంటిది ఈ రోజు విద్య డెవలప్మెంట్ అవ్విందంటే ఈ కోసి మనలో సగర్వంగా చెప్పొచ్చు, అది కేవలం అఖిల భారత విద్యార్థి సమాఖ్య వల్లే. ఇక్కడ ఉన్నటువంటి అన్న వాళ్ళు ఎంతో మంది కృషి చేశారు, వాళ్ళ జీవితాలను చదువు విడిచిపెట్టి విద్యార్థులు బాగుండాలా, మొత్తం ఈ కోసి మండలాన్ని అసలు వేస్ట్ టైంలో చదివేలేదనే ప్రాంతం అని చెప్పేసి వాళ్ళందరికీ మైండ్ లో ఉండేది. అలాంటి మైండ్ ని తిరగరాసి ఈరోజు మొన్ననే 15 మంది కానిస్టేబుల్స్ అయ్యారు. అలాంటి చరిత్ర రావడానికి కారణం ఏంటంటే అఖిల భారత విద్యార్థి సమాఖ్య. అప్పుడున్నటువంటి నాయకులు కేవలం వాడుకొని వదిలేసేవాళ్ళు, విద్యను అస్సలు పట్టించుకోవట్లేదు. కేవలం ఏవైతే బయటకు పోయి కనిపించేటి ఒకటే చేసుకునేవాళ్ళు, రోడ్లు అవి. ఎందుకంటే వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో డబ్బులు వస్తాయి కాబట్టి ఇట్లాంటి ఒకటే పని చేసేవాళ్ళు, విద్యను అసలు పట్టించుకోలే పాపను పోలే. అలాంటి వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఘనత ఏఐఎస్ఎఫ్ ఉంది. దానికోసం మీరు అందరికీ ఏం చెప్తున్నా అంటే ఈ 90 వార్షికోత్సవాల సందర్భంగా మీరంతా ఏదైతే మనుగడ విద్యార్థి సంఘం అని చెప్పుకుంటున్నారో అలాంటి సంఘంలో పనిచేయడం మనకు ముఖ్యం. ఎందుకంటే ఏదో ఊకిన వచ్చామని నేను దాంట్లో పనిచేస్తే ఏం లాభం లేదు కదా. మనకు ఉంటే ఒక బ్రాండ్ ఉండాలా, ఏఐఎస్ఎఫ్ is brand.
ఎందుకంటే 90 ఏండ్లు ఎవడు బతకలే ఇన్ని రోజులు. ఒక రోజు పెట్టి 2 రోజుల్లోనే మూసుకొని పోయిన దాఖలు ఉన్నాయి. ఈ రోజు మనం వచ్చినటువంటి సంఘం మళ్ళీ ఇంకెప్పుడు కనబడదు. మళ్ళీ ఎప్పుడు కనబడితే సంవత్సరానికి ఒకసారి కనబడుతుంది మళ్ళీ. అది కాదు, మనకి ఎక్కడ సమస్య వచ్చినా, ఎప్పుడు అవకాశం వచ్చినా, ఏది ఇది లేదంటే మనము మేమున్నామని చెయ్యి చాపి మనకి తోడుగా నిలిచేటువంటి సంఘం ఏఐఎస్ఎఫ్. మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 90వ వార్షికోత్సవ సందర్భంగా మీకు అందరికి పిలుపునిచ్చేది ఏంటంటే, అఖిల భారత విద్యార్థి సమాఖ్య అనేది గొప్ప సంఘం, మొట్టమొదటి విద్యార్థి సంఘం. ఈ దేశం కోసం ఎంతో ప్రాణాలు త్యాగం చేసి తన అనంతరం ఎన్నో విద్యారంగ సమస్యల కోసం పనిచేసింది. అలాంటి విద్యార్థి సంఘంలో మీరంతా పనిచేసి ముందున్నటువంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు దేశంలో మతతత్వ పార్టీలు వచ్చాయి. ఇప్పుడు 8th class లో ఏదైనా పాఠం ఉందంటే, ఇప్పుడు అప్పట్లో ఏమున్నది, ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి చరిత్రకు సంబంధించినటువంటి నాయకుల గురించి ఉండేది. ఇప్పుడు 8th class లో లేదు. మన కథలని ఎవడన్నా ఉన్నాడా 8th class లో? 8th class లో సోషల్లో మన కథలని పాఠం తెచ్చాడు. మన కథల్లో ఏం లేదు చరిత్ర, అంత బ్రిటిష్ వాళ్ళ గురించి కూడా ఉంది. అంటే ఈ దేశంలోన రియల్ ఉన్నటువంటి చరిత్రని రూపుమాపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టాయి. వారికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలా. ఈ రోజు కొత్తగా తెచ్చినటువంటి కూటమి ప్రభుత్వం స్కూల్లో కానీ కళాశాలలో కానీ జీవోలు తెచ్చారు కొత్తగా, ఏ రాజకీయ పార్టీలు లోపల రాకూడదని. దానికి కారణం ఏం తెలుసా? మనము ప్రైవేట్ విద్యా సంస్థలకి 30 చెమటలు పెట్టినాం జూన్ లో. ఏఐఎస్ఎఫ్ అనేది ఎక్కడైతే విద్యను అమ్ముకుంటున్నారో.